Ayyappa Swamy నామస్మరణతో ఇప్పుడు శబరిమల మారుమోగిపోతుంది. లక్షలాది మంది భక్తులతో శబరిమల అయ్యప్ప దేవాలయం కిటకిటలాడుతుంది. అయితే లక్షలాదిగా అక్కడికి తరలి వెళ్లే అయ్యప్ప మాలధారులు ఆ స్వామివారిని దర్శించుకోవాలంటే ఖచ్చితంగా శబరిమలలోని పద్దెనిమిది మెట్లను ముందు ఎక్కాల్సిందే. అది కూడా నలభై ఒక్క రోజుల పాటు అత్యంత నిష్ఠతో దీక్ష చేసి తలపై ఇరుముడి పెట్టుకుని శబరిమల పద్దెనిమిది మెట్లు ఎక్కితేనే ఆ అయ్యన్ అయ్యప్ప స్వామి దర్శన భాగ్యం కలుగుతుంది అని నమ్ముతుంటారు. అంతేకాక వారి దీక్షకు ఫలితం కూడా లభిస్తుంది అని భావిస్తారు. ఈ నేపథ్యంలో అయ్యప్ప స్వామి ఆలయంలో పద్దెనిమిది మెట్లు ఎందుకు ఉన్నాయి? ఈ పద్దెనిమిదికి అయ్యప్ప స్వామికి ఉన్న సంబంధం ఏంటి? ఒక్కో మెట్టుకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి? ఆ పద్దెనిమిది మెట్లను ఏ పేర్లతో పిలుస్తారో వంటి వివరాలను ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం. ఇక అంతకంటే ముందు శబరిమల ఆలయ చరిత్ర ఒకసారి చూస్తే హిందూ మత విశ్వాసం ప్రకారం రామాయణ కాలంతో ముడిపడి ఉంది. రామాయణ కథతో శబరిమల ఆలయానికి శబరి పేరుతో ఏర్పడిందని, శ్రీరాముడు తన భక్తురాలైన శబరి ఎంగిలి చేసి ఇచ్చిన పండ్లను తిన్నాడని పురాణాలలో పేర్కొన్నారు. శివుడు విష్ణువుల తనయుడు అయ్యప్ప. అందుకే ఈ ఆలయం ప్రాచీనమైన రామాయణ కాలానికి చెందినది అని ఆలయ చరిత్ర చెబుతోంది. అయ్యప్ప దీక్ష తీసుకున్న భక్తులు తలపై ఇరుముడితో ఆలయానికి చేరుకుంటారు. ఈ ఇరుముడిలో అయ్యప్పకు సమర్పించే వస్తువులు ఉంటాయి. అయ్యప్పను దర్శించుకుంటే తాము కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఇక కేరళ రాష్ట్రంలో పత్తినంతిట్ట జిల్లాలో ఉన్న శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి ఎక్కేటువంటి పద్దెనిమిది పవిత్ర మెట్లను పదునెట్టాంబడి అని పిలుస్తారు. ఈ పద్దెనిమిది మెట్లకు హిందూ పురాణాలలో ఆధ్యాత్మిక సాధనలో అత్యంత విశిష్టమైనటువంటి స్థానం కలదు. మండల దీక్ష చేపట్టి ఇరుముడి ధరించిన భక్తులు మాత్రమే ఈ మెట్లను అధిరోహించడానికి వీలుంటుంది. ఈ పద్దెనిమిది మెట్లు మానవుడు దైవత్వాన్ని చేరుకోవడానికి అనుసరించవలసిన ఆధ్యాత్మిక మార్గాన్ని సూచిస్తాయని భక్తుల విశ్వాసం. ఇక ఇందులో తొలి ఐదు మెట్లు ఒకటి నుంచి ఐదు వరకు వాటి ప్రాముఖ్యత చూస్తే శబరిమల పద్దెనిమిది మెట్లలో ఈ తొలి ఐదు మెట్లు పంచేంద్రియాలకు సంకేతం. కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం అని. అయ్యప్ప భక్తుడు ఈ ఐదు ఇంద్రియాలపైన అదుపు సాధించడం ద్వారానే మొదటి అడుగులు వేయాలని సూచిస్తాయి. ఇక ఆ తర్వాత ఎనిమిది మెట్లు అంటే ఆరో మెట్టు నుంచి పదమూడవ మెట్టు వరకు ఇవి అష్టరాగాలు అంటే ఎనిమిది రకాల దుర్గుణాలు లేదా అష్టమదాలకు సంకేతం. అవేంటంటే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, అసూయ, డాంబికం, అహంకారం. ఈ మెట్లు ఎక్కుతున్నప్పుడు భక్తులు ఈ దుర్గుణాలను విడిచిపెట్టాలని భావిస్తారు. ఇక ఆ తర్వాత పద్నాలుగవ మెట్టు నుంచి పదహారవ మెట్టు, ఈ మూడు మెట్లకు కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. పదమూడవ మెట్టు తర్వాత ఇక పద్నాలుగు నుంచి పదహారవ మెట్టు వరకు ఎక్కాల్సి ఉంటుంది. ఇవి సత్యం, రజస్సు, తమస్సు అనే త్రిగుణాలకు ప్రతీక. ఈ గుణాల ప్రభావం నుండి బయటపడాలని సందేశాన్ని ఇస్తాయి. ఇక చివరిగా రెండు మెట్లు అంటే పదిహేడవ నుంచి పద్దెనిమిదవ మెట్టు. ఈ మెట్లు విద్య అజ్ఞానానికి సూచన. అజ్ఞానాన్ని విడిచిపెట్టి జ్ఞానాన్ని పొందిన తర్వాతనే భక్తుడు స్వామి సన్నిధానాన్ని చేరుకోగలడని ఈ మెట్లు తెలియజేస్తాయి. ఇలా శబరిమల పద్దెనిమిది మెట్లు ఎక్కడం అనేది భక్తుడు తనలో ఉన్నటువంటి దుర్గుణాలు, లోపాలను అధిగమించి పరిపూర్ణతను సాధించడానికి చేసే కఠినమైన ప్రయాణంగా భావిస్తారు. అసలు ఇంతకు ఈ పద్దెనిమిది మెట్లే ఎందుకు అనే డౌట్ కూడా మీకు రావచ్చు. ఆ వివరాలు ఒకసారి చూస్తే, మణికంఠుడు అయ్యప్ప స్వామిగా శబరిమలలో కొలువయ్యేందుకు నాలుగు వేదాలు, రెండు శాస్త్రాలు, అష్టదిక్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానం, అజ్ఞానం అనే దేవతారూపాలు పద్దెనిమిది మెట్లుగా మారడంతో ఒక్కో మెట్టుపై అడుగేస్తూ ఉన్నత స్థానాన్ని అధిష్ఠించారని చెబుతారు. పదిహేనవ మెట్టు సర్వ మృత్యు ప్రశమన, పదహారు సర్వ విఘ్న నివారణ, పదిహేడవ మెట్టు సర్వాంగ సుందర, ఇక పద్దెనిమిది సర్వ సౌభాగ్యదాయక. ఇలా శబరిమల పద్దెనిమిది మెట్లకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.